నమో వెంకటేశాయ. అందరికీ జై శ్రీరాములు అండి. మన అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలం బైపిరెడ్డిపల్లి గ్రామంలో గతంలో మనం ఈ యొక్క స్వామివారిని, వెంకటేశ్వర స్వామివారి విగ్రహాన్ని వితరణ కోసం అనేసి దాతలను అడగడం జరిగింది. అయితే ఈరోజు అనగా మనకి 4/2/2024న మనకి ఈ యొక్క విగ్రహాన్ని మా గ్రామానికి చేర్చడం అనేది జరిగిందండి. అలాగే ఈ యొక్క విగ్రహ దాతలు ఎవరైతే ఉన్నారో వారికి ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలి. అలాగే ఆ గ్రామస్తుల తరపు నుండి ప్రతి దాతకి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా. అలాగే ఈ యొక్క గుడికి మన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మనకి వితరణ చేసిన దాతలు శ్రీ కంచర్ల జానకి రామయ్య గారు, అలాగే శ్రీ కాశీ వెంకట అన్నపూర్ణ గారు, అలాగే శ్రీ కంచర్ల శ్రీ రాజా గారు మరియు శ్రీ అనురాధ గారికి ఆ స్వామివారి ఆశీస్సులు వెలవేళలో ఉండాలనేసి మా గ్రామస్తుల తరపు నుండి వారికి ఆ స్వామివారి ఆశీస్సులు కూడా ఉండాలనేసి మా గ్రామస్తుల తరపు నుండి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మీరు జరగమ్మా, కొంచెం జరగ. కంచర్ల రాజు.
గోవిందా గోవిందా, గట్టిగా గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా గోవిందా.